చాలామంది liver fry అంటే డైరెక్ట్ చికెన్ కర్రీ వండినట్టు వండుతున్నారు భయ్యా. భయ్యా ప్లీజ్, మీకు దయచేసి ఎవరైనా సరే ఈ ఈ ఈ liver fry కందనకాయల గురించి చెప్పేటప్పుడు కాస్త జాగ్రత్తగా చెప్పండి భయ్యా. ఎందుకంటే మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే లైట్ తీసుకోండి. ప్లీజ్ దయచేసి అయితే అర్థం చేసుకోండి. ఎందుకంటే లివర్ కందనకాయలు అనేవి మన కోడిలో ఏ అనారోగ్యం స్టార్ట్ అయినా ఫస్ట్ లివర్ కందనకాయల నుంచి, ఇంకొకటి మెడ భాగం నుంచి స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరు డైరెక్ట్ ఎలా చేస్తున్నారంటే, ఎలా చెప్తున్నారంటే, కొన్ని కొన్ని ఈ రోజైతే అసలు liver fry చేయాలనే ఆలోచన కూడా నాకు లేదు. కానీ ఆ వీడియో చూసిన తర్వాత కొందరు లివర్ ఫ్యాన్స్ ఉంటారు, సేమ్ అలాగే చేసుకుంటే పరిస్థితి ఏంటా నాకు నాకైతే అర్థం కాలేదు భయ్యా. దయచేసి ఈ వీడియో ఎవరిని కించపరిచినందుకు కించపరచడానికి కాదు భయ్యా. ఒక్కసారి ఈ వీడియో అయితే మీరు చూసిన తర్వాత అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే liver fry అంటే డైరెక్ట్ ఏమనుకుంటున్నారంటే డైరెక్ట్ మన ఆయిల్ పోసి ఎక్కువ ఆనియన్ వేసి దాన్ని మంచిగా గుజ్జు వచ్చేలా ఉంచుకొని డైరెక్ట్ లివర్ లివర్ అందులో వేసి చేస్తున్నారు భయ్యా. ప్లీజ్ అలా చేయకండి దయచేసి, అది కరెక్ట్ కాదు. లివర్ అనేది లివర్ అనేది మోస్ట్ అనారోగ్యంగా స్టార్ట్ అయ్యేది లివర్ అనేది దీని నుంచే భయ్యా కోడికి. ఎందుకంటే నాటుకోడి అనేది లివర్ అనేది మనకు రేరుగా దొరుకుద్ది. బాయిలర్ కోడి అనేది ఎక్కువ అనారోగ్యం పాలవుతుంది. లివర్ కూడా చాలా డేంజర్ భయ్యా తినడానికి. కాకపోతే మాత్రం లివర్ కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను భయ్యా. మిగతా వాళ్ళు ఎవరైనా కించపరుస్తుంటే I'm sorry భయ్యా. ఫస్ట్ వచ్చేసి లివర్, ఒకవేళ మీకు లివర్ ఇష్టం లేకపోతే మాత్రం లివర్ రోస్ట్ చేయించుకోండి, liver fry మాత్రం డైరెక్ట్ తినకండి. ఒకవేళ liver fry తింటే మాత్రం మీరు ఇంట్లో నేను చేసే విధంగా చేసుకోండి, అంతే తప్ప మాత్రం డైరెక్ట్ మాత్రం వేసి అది ఏదో చికెన్ కర్రీ వండినట్టు మాత్రం వండకండి భయ్యా ప్లీజ్. ఎందుకంటే లివర్ మోస్ట్ డేంజర్ చికెన్ బాడీలో, చికెన్ బాయిలర్. ఎందుకంటే ఇప్పుడు చికెన్ల గురించి మీకు తెలిసిందే కదా, బాయిలర్ చికెన్ గురించి. అందుకే నేను ఈరోజు కొందరు లివర్ liver fry ఫ్యాన్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను భయ్యా. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, నేను ప్రతి వీడియో స్కిప్ చేయొద్దు అని చెప్తాను. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి వాటి కోసమే భయ్యా. ఫస్ట్ వచ్చేసి నేను ఒక half K G liver, half K G కందనకాయలు తీసుకున్నాను. ఇవి ఎందుకు తీసుకున్నానంటే అచ్చం హాఫ్ కేజీ లివరు తినలేము, కందనకాయలు మనం టోటల్గా తినలేము. అందుకే అవి కొన్ని ఇవి కొన్ని తిన్నాను, అవి కొన్ని ఇవి కొన్ని తీసుకున్నాను టేస్ట్ కోసం భయ్యా. దీంట్లో వచ్చేసి చూసేవారు అలాంటి బ్లాక్ కలర్ ఉంటాయి, కొన్ని కొవ్వు ఎక్కువ ఉంటుంది లివర్లో. కానీ మనం వచ్చేంత వరకు మ్యాక్సిమం ఇది రాదు అండి. మ్యాక్సిమం వచ్చేంత వరకు మొత్తం ఆ కొవ్వు భాగం మొత్తం నీట్గా తీసి తీసేసుకోవాలి. ఎంత నీట్గా తీసుకుంటే అంత బాగుంటుంది. కొంచెం టైం పడుతుందేమో, ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు పడుతుందేమో, కానీ నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత లివర్ వన్ సైడు, కందనకాయలు ఒక one side, and heart hearts ఉంటాయిగా అవి కూడా గుండె భాగం కూడా వన్ సైడ్ పెట్టుకోండి భయ్యా. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇది మెయిన్ మెయిన్ అండి. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ కొన్ని వాటర్ పెట్టుకోండి. ఒక కొన్ని వాటర్ పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఒక పది గ్రాములంత దొడ్డు సాల్ట్ మాత్రం వేసుకొని ఫస్ట్ కందనకాయలు వేసుకోండి.
ఫస్ట్ వచ్చేసి కందనకాయలు వేసుకోండి. ఎందుకంటే కందనకాయలు చాలాసేపు ఉడుకుతాయి, ఎక్కువ తొందరగా బయలు కావు. అందుకే ఫస్ట్ కందనకాయలు వేసుకున్న తర్వాత, మేమంటే కందనకాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి భయ్యా. కందనకాయలు వేసుకొని పది నిమిషాల నుంచి పన్నెండు నిమిషాలు బయలు పెట్టుకోవాలి. ఎందుకంటే కందనకాయలు తొందరగా ఉడకవు. అవి కొంచెం ఆ పది పన్నెండు నిమిషాలు అయిపోయిన తర్వాతనే లివర్ వేసుకోవాలి భయ్యా. అందులో లివర్ హార్ట్ ఉంటుంది కదా, ఆ హార్ట్స్ కూడా అందులో వేసుకోవాలి అప్పుడు. అందుకే లివర్ డేంజర్ భయ్యా. అందుకే ఎక్కువ బయలు పెట్టుకున్న తర్వాతనే దీన్ని ఫ్రై చేయాలి తప్ప డైరెక్ట్ మనం చికెన్ కర్రీ లాగా చెయ్యొద్దు అని చెప్తున్నాను. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం కూడా అదే భయ్యా. ప్రజెంట్ డైరెక్ట్ మాత్రం అలా చేస్తే మాత్రం అనారోగ్యం పరిస్థితి అయ్యే ఛాన్స్ ఉంది, ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది భయ్యా. ఇది మాత్రం దయచేసి గమనించుకోగలరు. ఏదైనా సరే కానీ లివరు ఏ ఐటెం ఉడకబెట్టినా ఉడకబెట్టుకోకపోయినా మాత్రం లివరు కందనకాయలు అనేది మాత్రం బయలు చేసుకోవాలి, లేకపోతే ఆయిల్ రోస్ట్ చేసుకోవాలి. ఇది ఇది రెండే భయ్యా మెయిన్. నేను కొంతమంది నేను వ్యూస్ కోసము దానికోసము చేయట్లేను ఈ వీడియో. కావాలని ఈరోజు ఎవరైనా లివర్ ఫ్యాన్స్ ఉంటే వాళ్ళ కోసం చేస్తున్నాను భయ్యా. దాని సంబంధం నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లకు మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఉల్లిగడ్డ అండి. ఉల్లిగడ్డ ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకుంటే సరిపోతుంది. లేదు మనకు కర్రీ కొంచెం గుజ్జులా కావాలంటే మూడో ఒక పావు కేజీ ఉల్లిగడ్డ తీసుకున్నా సరిపోతుంది. ఉల్లిగడ్డ మాత్రం చాలా సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది లివర్కు. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా లివర్కు పట్టే ఛాన్స్ ఉంది. అలా భయ్యా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఒక నాలుగు లేక ఐదు నిలువు కటింగ్ చేసుకోవాలి. నిలువు కటింగ్ చేసుకున్న తర్వాత ఒక విషయం భయ్యా, ఏ నాన్ వెజ్ అయినా సరే కానీ లవంగం వాడండి ఫస్ట్. నాన్ వెజ్లో లవంగాలు ఎందుకంటే మంచి అరుగుదల ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బిర్యానాకు. బిర్యానాకు ఎందుకంటే బిర్యానాకు వల్ల ఎంత నాన్ వెజ్ అయినా కూడా తొందరగా ఉడికే అవకాశం ఉంది. అది చికెనే కానీ మటనే కానీ. ఈ రెండు మాత్రం మీరు ఏది వేసినా వేయకపోయినా లవంగం ఒకటి, ఈ బిర్యానాకు ఒకటి, ఈ రెండు మాత్రం వేసుకోండి. చెక్క కూడా వేసుకోవచ్చు, చెక్క కూడా కాస్త స్పైసీనెస్ అనేది పెంచుతుంది చెక్క కూడా. ఈ రెండు మాత్రం హెల్త్కు చాలా మంచిది, లవంగం అండ్ బిర్యానాకు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు తీసుకున్నాను భయ్యా. దీనికి దీంట్లోకి కరివేపాకు ఫ్రై కాబట్టి మన కరివేపాకు అనేది చాలా మంచిది కాబట్టి కరివేపాకు తీసుకున్నాను. నాన్ వెజ్ అయితే మాత్రం కంపల్సరీ మాత్రం లవంగాలు మాత్రం ఎవరైనా వేసుకోండి. అండ్ వెజిటేరియన్ వెజిటేరియన్ కోసం మాత్రం జీలకర్ర వేసుకోండి. ఈ రెండు ఏంటంటే మన గ్యాస్ ట్రబుల్ నుంచి అండ్ ఒకటి మంచిగా డైజెషన్ కాబట్టి తొందరగా నీట్గా ఉంటుంది, అన్నిటికీ బాగుంటుంది. అరుగుదలకు ఈ రెండు బాగా పనికొస్తాయి. అందుకే బిర్యానీలో ఎక్కువ లవంగా వాడతారు. వెజ్కి వచ్చేసరికి జీలకర్ర వేయాలండి ఎక్కువ. ఇంకో ఇలా నీట్గా తీసుకొని ఒక జల్లిగిన్నెలో వేసుకొని పక్క పెట్టుకున్నాను భయ్య. పక్క పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎలా ప్రాసెసింగ్ చేస్తున్నా చూడండి. ఇవేనండి బిర్యానీకి మనకు లివర్ ఫ్రైకి కందనకాయలు కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇప్పుడు నేను తీసుకున్నాను. మొత్తం ఏటు జడ్డు పట్టి నల్లం, కారం, సాల్టు అన్ని ఎలా చేస్తానో నేను క్లియర్గా ఇప్పుడు నేను చూపిస్తాను భయ్య. ఫస్ట్ వచ్చేసి ఒక ఆయిల్ ఆయిల్ తీసుకున్నాను. మీకు సరిపడా ఆయిల్ అంటే దీనికి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది, దాదాపు hundred to one twenty grams పడుతుందండి.
Hundred to one twenty grams తర్వాత కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మన పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి ఉంటుంది కదా భయ్య, ఫ్రైకి మాత్రం నిలువుగా పచ్చిమిర్చి పనికొస్తుంది, ఇది వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత నిలువు వచ్చేటప్పుడు ఆడున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. మన సన్నగా తరిమిన ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా ఎర్ర ఉల్లిగడ్డే వాడండి, ఎర్ర ఉల్లిగడ్డే మంచి టేస్ట్ వస్తుంది భయ్య. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ కలరు మారే వరకు అలా ఉంచండి. కొంచెం రెడ్ కలర్ రావాలి, ఉల్లిగడ్డ కలర్ మారుతుంది మనం మంటను బట్టి అండి. తర్వాత వచ్చేసి లవంగాలు అండ్ బిర్యానాకు, ఈ రెండు చాలు భయ్యా, అంతే. దీనికి మసాలాలు చెక్క దీనికి అవసరం లేదు, లివర్ ఫ్రైకి అసలు అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ పసుపు. ఎందుకంటే పసుపు అర టేబుల్ స్పూన్ అంటే ఒక స్పూన్ ఆల్రెడీ మనం వాటర్లో బయలు పెట్టుకుంటే వేసుకున్నాం కాబట్టి అందుకే ఒక అర టేబుల్ స్పూన్ చాలండి. నెక్స్ట్ వచ్చేసి రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్టు. అల్లం వెల్లిపాయ పేస్టు మంచిగా ఎర్రగా అయ్యేలా ఎర్ర ఎర్రగా అయ్యేలాగా అలా వేయించుతూ ఉండండి, కలుపుతూ ఉండండి. ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. చాలా సింపుల్ భయ్య, కాకపోతే మాత్రం ఏ ఐటెం ఎలా చేయాలో అలాగే చేయాలి, ఏ ఐటెం ఎంతలో వాడాలో అంతలో వాడాలి. చూస్తున్నారు కదా, మొత్తం అల్లం కూడా మంచిగా కలర్ మారిపోయింది, ఉల్లిపాయ కూడా కలర్ మారిపోయింది, మంచిగా పచ్చిమిర్చి కూడా మంచిగా మగ్గింది. ఇప్పుడు మాత్రం మనం లివర్లు వేసుకోవాలి. లివర్ కందనకాయలు రెండు వేసుకోవాలి, ఎందుకంటే రెండు మంచిగా బయలైపోయాయి. ఇలాగే చేయాలి భయ్యా, ఇలాగే చేయాలి. లివర్ కంద లివర్ కందనకాయల ఫ్రై అంటే ఇలాగే చేయాలి. డైరెక్ట్ మాత్రం ఎప్పుడు కూడా పొరపాటున మాత్రం చేయొద్దు. నేను అదే ఒకటికి రెండు సార్లు అదే చెప్తాను, ఎందుకంటే కోడికి మోస్ట్ అనారోగ్యం స్టార్ట్ అయ్యేది లివరు, కందనకాయలు, మెడభాగం, ఈ మూడింటి నుంచే. లివర్ ఒక లివర్ ఇష్టంగా తినేవారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఏదైనా సరే ఎక్కువ బయలు పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూను మనం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్నర ఉప్పు భయ్య, ఎందుకంటే సాల్ట్ టేబుల్ స్పూన్, ఎందుకంటే ఒక సాల్ట్ ఆల్రెడీ మనం వాటర్లో పెట్టుకున్నాం కదా, వాటర్లో వేసుకున్నాం కదా, దానికి సాల్ట్ పడుతుంది. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్లు కారం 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 వచ్చేసి ఉప్పు లేని కారమే తీసుకోవాలండి, ఉప్పున్న కారం కాదు. నీట్గా ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మసాలా ఎప్పుడైతే అల్లం వేస్తామో తొందరగా అడుగు పట్టే ఛాన్స్ ఉంది. చూడండి కలర్ మారుతుంది. కలర్ మారుతున్నప్పుడు నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని నెక్స్ట్ గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతే భయ్య, చాలా సింపుల్ అయిపోయింది. ఇప్పుడైతే అయిపోయింది. నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర వేస్తాం అంతే.
దీంట్లో మాత్రం కొబ్బరి పొడి, కొంతమంది పూర్తిగా డ్రై కావాలనుకుంటే ఆయిల్ అలా చేతి కూడా అంటొద్దంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు. కాకపోతే కొబ్బరి పొడి వేసుకుంటే ఎక్కడో టేస్ట్ పోతుంది భయ్య, అందుకే కొబ్బరి పొడి మాత్రం మ్యాక్సిమం తగ్గించుకోండి అంతే. చూస్తున్నారుగా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఫస్ట్లో వేసుకోవద్దండి ఎప్పుడైనా సరే, కానీ లాస్ట్లో వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎంత ఉంటే అంత వేసుకోండి, టేస్ట్ మాత్రం బాగా వస్తుంది దీనివల్ల. చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా కొంచెం వేసుకోవచ్చు. గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఉంటుంది భయ్య ప్రాసెసింగ్. సిమ్ చాలా సింపుల్, కానీ ఏ ఐటమ్ అయినా చేసే విధంగా మాత్రం చేయాలి భయ్య. దయచేసి నన్ను అర్థం చేసుకోగలరు. కొంతమంది ఎవరైనా కించపరుచుంటే సారీ అండి, I'm sorry. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చాలా thank you. ఇంకా మీకు ఏ ఐటమ్ నేర్చుకోవాలనుకున్నారో ఐటమ్ మాత్రం నాకు కామెంట్ చేయండి. మీరు ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలాగే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు భయ్య, ఎందుకంటే నా వీడియో కాస్త లెంత్ ఉంటుందేమో కానీ ఏదైనా సరే కానీ మీకు జెన్యూన్గా చెప్తాను. ఓకే, చాలా చాలా thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.